అణిచివేసిన సంగతి మీకు గుర్తుకు లేదా కేటీఆర్ అని చెప్పేసి అడగదలుచుకున్నా. ఏడు లక్షల యాభై వేల కోట్ల రూపాయల అప్పులు చేసి మీరు పోతే రేవంత్ రెడ్డి గారి పాలనలో సుమారు నెలకు ఆరు నుంచి ఏడు వేల కోట్ల వేల కోట్ల రూపాయలు చెల్లిస్తూ ఉంది. మరి కోళ్ల షెడ్లలో, మరి పా అదేవిధంగా మారుమూల పల్లెల్లో ఉన్నటువంటి అనేక వాటల్లో స్కూళ్ళు ఉంటే ఏ రోజు కూడా ఆ సంక్షేమం దిశగా మీరు ప్రయత్నం చేయలేదు. సంక్షేమ హాస్టళ్ల గురించి కానీ, రెసిడెన్షియల్ గురించి కానీ కోళ్ల షెడ్లలో పెట్టారు. కానీ ఈ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత విద్యకు పెద్దపీట వేస్తూ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ పేరుతోటి రాష్ట్రంలో సుమారు ఆరు వేల కోట్లతోటి పాఠశాల నిర్మాణం కోసం మరి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గడిచిన బడ్జెట్లో ఇరవై ఒక వెయ్యి ఒక వంద అరవై రెండు కోట్లతోటి భారతదేశ చరిత్రలో పన్నెండు శాతం విద్యకు నిధులు కేటాయించిన ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా అరవై ఐదు ఐటీఐ కాలేజీలని టెక్నికల్ కాలేజీలుగా తీర్చిదిద్దడానికి సుమారు పదమూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా స్కూళ్ళ బాగోగు కోసం మరో ఐదు వేల కోట్ల రూపాయలు అన్ని ఏ గ్రామంలో ఉన్నటువంటి స్కూళ్ళనైనా దాన్ని హై స్కూల్గా, హై స్కూల్ నుంచి ఉన్నత విద్యకు వెళ్ళడానికి అన్ని పాఠశాలని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ తోటి నిధులు ఇస్తున్న సంగతిని గుర్తు చేస్తున్నా. మీరు బాకీ ఉన్నటువంటి మూడు వేలకు పైగా ఫీజు రియంబర్స్మెంట్ని చెల్లించిన ఘన చరిత్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. అనేక చోట్ల మీరు ఏ రోజు కూడా ఏ సందర్భంలో కూడా ప్రజాస్వామ్యాన్ని గౌరవించకపోగా పార్టీ ఫిరాయింపులకే పెద్దపీట వేసి దోపిడి దొంగలకు, తెలంగాణ వ్యతిరేకులకు పెద్దపీట వేసిన సంగతి నేను తెలంగాణ సమాజం ముందు మీరు చేసినటువంటి అరాచకాన్ని గుర్తుకు చేస్తున్నా. విద్యార్థి ఉద్యమకారులు, కవులు, కళాకారులు చేసినటువంటి త్యాగాలని, అమరత్వాన్ని ఆ రోజు చచ్చిన శవాలకు చలిమంట కాచుకొని తెలంగాణలో అధికారం వచ్చినటువంటి మీరు ఏ రోజు కూడా ప్రజా సంక్షేమం గురించి పట్టించుకోలేదు. ధరణి పేరుతోటి లక్షలాది ఎకరాలని ఈ రాష్ట్రంలో దోచుకున్నది కేటీఆర్ మంది మాగదులు, ఓ దండుపాళ్యం ముఠ, ఓ దోపిడి ముఠ. అటువంటి ముఠ ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రైతు సంక్షేమం కొరకు సుమారు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు భారతదేశ చరిత్రలో వచ్చినటువంటి పది నెలల కాలంలో పూర్తి చేసి ఇరవై రెండు లక్షల మంది రైతుల ఖాతాల్లో నేరుగా డబ్బులు వేసిన ఘన చరిత్ర రేవంత్ రెడ్డి ప్రజా పాలనదని ఈ సందర్భంగా వృద్ధి చేస్తున్నా. మరో మూడు లక్షల రైతులు కూడా ఇవ్వబోతున్నామని చెప్పేసి కూడా సంతోషకరమైన వార్త చెప్పదలుచుకున్నా. అంతేకాదు, రైతు బీమా కార్యక్రమం, రైతు కమిషన్ మరి ఎక్కడికక్కడ కొనుగోలు పూర్తి చేసి మరి రైతుల సంక్షేమం కొరకు, రైతుల ఆనందాన్ని చూడడం కోసం ఈ ముఖ్యమంత్రి గారి యొక్క పాలన ముందు కొనసాగుతా ఉంది. అదేవిధంగా విద్యకు పెద్దపీట వేసిన సంగతి కూడా గుర్తు చేస్తా ఉన్నా. మహిళలకు సుమారు దాదాపు ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల మంది మహిళలు, అంటే కోట్ల మంది మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణం చేసి మూడు వేల కోట్ల రూపాయలు ఆదా చేసుకున్న సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నా. పదిహేడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు మరి డ్వాక్రా మహిళలకు ఉచిత వడ్డీ అది పావుల రుణంతో ఏదైతే ఇవ్వాలని చెప్పేసి అప్పుడు గతంలో ఉన్న ప్రభుత్వం దీన్ని ఉచితంగా మరి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. యూనిఫామ్లు ఇచ్చే కార్యక్రమే కానీ, మహిళా నూట యాభై మహిళా శక్తి క్యాంటీన్లే కానీ, ఈ రాష్ట్రంలో మహిళల చేత అన్నాన్ని పిలుచుకున్న ఏకైక వ్యక్తి రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను మరొకసారి గుర్తు చేస్తున్నా. మరి నిన్న సంక్షేమ భవన్ మీద దాడి జరిగింది. నిస్సిగ్గుగా నిర్లజ్జగా తెలంగాణ సమాజం నవ్విపోదురుగాక అని చెప్పి ఆ రోజు విద్యార్థులను ఉపయోగించుకొని వాళ్ళ రక్త తర్పణాన్ని నీ కుటుంబం వాడుకొని వేల లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి దోపిడి దొంగల ముఠా నువ్వు నిన్న పది గంటలకు కేసీఆర్ ఇంట్లో సమావేశమై అందులో ఉన్నటువంటి విద్యార్థి నాయకులు గెల్లు సీను గాని, అదేవిధంగా తుంగ బాలు, తొట్ల స్వామి, టైగర్ రఘురాం, పెద్దమ్మ రమేష్ ముదిరాజ్, పల్లా ప్రవీణ్ రెడ్డి, వీరబాబు, కడారి స్వామి, దాదాపు ఒక ముప్పై నలభై మంది విద్యార్థులని నువ్వు కూర్చోబెట్టుకొని మరి డిసెంబర్ ఏడు వరకు ప్రజాపాలన పేరుతోటి రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందని, ప్రజల ఆమోదం పొందిరని బీసీ ఎస్సీ మైనార్టీ వర్గాలు గ్యాస్తోనే కానీ, రెండు వందల ఉచిత యూనిట్లకు సంబంధించిన విద్యుత్తే కానీ సంక్షేమ ఫలాలు ప్రజలకు అందుతున్నాయి. ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల పేరుతోటి ఏదైతే రూపాయలు ఇస్తూ నాలుగు లక్షల యాభై వేల ఇండ్లను నిర్మాణం జరుగుతూ ఉంది కాబట్టి దీనికి చెడ్డ పేరు తీసుకురండి అని చెప్పేసి నూరిపోసింది నిజమా కాదా కేటీఆర్ని నేను సూటి ప్రశ్న అడుగుతా ఉన్నా. అంతేకాదు, మీరు చేసే ఉద్యమాలు రేపు ఏడో తారీఖు వరకు అన్ని జిల్లా ఇన్ఛార్జీలను వేసినావు, వేసి సంక్షేమ భవనాలను ధ్వంసం చేయమని వ్యూహరచన చేసింది నిజమా కాదా అని అడుగుతా ఉన్నా. కలెక్టరేట్లు ముట్టడి పేరుతోటి మొత్తం ఎక్కడికక్కడ విధ్వంసం చేయమని విద్యార్థి నాయకులకు నువ్వు నూరు పోసింది నిజమా కాదా? అంతేకాదు, మహిళలని, విద్యార్థి నాయకులని, నూనూగు మిసాలో ఉన్నటువంటి విద్యార్థుల జీవితాలని మరొకసారి నాశనం చేయడానికి నువ్వు వందలాది మంది మహిళల్ని సమీకరించుకోమని చెప్పి తద్వారా పోలీసు వాళ్ళు కొడితే మళ్ళీ గగ్గోలు పెట్టాలి, దీనికంతా కూడా స్కెచ్ స్క్రిప్ట్ తయారు చేసిన మన ఛానళ్ళు ఉన్నాయి, మన మంది మాగదులు ఉన్నారు, మన పల్లకిలు మోసేటువంటి కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు తొత్తులు ఉన్నాయని చెప్పి నిన్న నువ్వు మాట్లాడింది వాస్తవమా కాదా కేటీఆర్కు నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. నువ్వు పది సంవత్సరాలు ప్రజా జీవితంలో ఉండి ఇటువంటి విధ్వంస రచనకు పూనుకున్నావు అంటే నీకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు. నీవు సిగ్గు, శరము, నీతి, దమ్ము, ధైర్యం ఉంటే ప్రజాక్షేత్రంలో సిరిసిల్లకు వచ్చి ఒక్కసారి నువ్వు రాజీనామా చేయమని అడుగుతున్నావు చేనేత బిడ్డగా. రెండు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేనేత బకాయిలు మాఫీ చేసిండ్రు. నువ్వు బతుకమ్మ చీరల పేరుతోటి పెద్ద కుంభకోణం చేసినావు, మా చేనేత కార్మికులకు లాభం జరగలే. ఇలా యాభై కోట్లతోటి వేములవాడలో యారాన్ డిపో అంటే నూలు ఇచ్చే కార్యక్రమం తీసుకొచ్చిండు ముఖ్యమంత్రి గారు. Indian Institute of Handloom Technology పేరుతోటి ఒక యూనివర్సిటీ ఏదైతే యూనివర్సిటీని స్థాపించి మా యొక్క చేనేత జీవితాల్లో వెలుగు నింపాలి అని చెప్పేసి ముఖ్యమంత్రి నిర్ణయించిండు.
అదే కాదు, స్కిల్ యూనివర్సిటీ, స్పోర్ట్స్ యూనివర్సిటీ, ఇలా తెలంగాణను పరుగులెత్తించి ప్రపంచ పటంలో తెలంగాణకు మరి గొప్ప పేరు తీసుకురావాలన్నటువంటి రేవంత్ రెడ్డి సంకల్పాన్ని పది సంవత్సరాలలో మీరు దోచుకున్నటువంటి దోపిడి దొంగలు, ప్రజాస్వామ్య వ్యతిరేకులు, నరహంతకులు, మీరు ఇవాళ ఒక కుట్ర రాజకీయాలకు, కుతంత్ర రాజకీయాలకు, తెలంగాణలో హింస జరగాలి, పోలీసు లాఠీ చార్జీ జరగాలి, ఎవరు ఏమైనా నేను తీసుకొస్తా వందల కోట్లు ఖర్చు పెట్టి అని చెప్పి నువ్వు నిన్న విద్యార్థి నాయకులు రెచ్చగొడితే సంక్షేమ భవన్కు పోయి నిన్న దాడి చేసిన సంగతి కూడా గుర్తుకు చేస్తున్నా. అందులో గెల్లు సీను ఆయనతో పాటు నలభై మంది పోతే వారు ముగ్గురు మాత్రమే జైల్లో పోయారు. నేను అడుగుతున్నా, నీకు ధైర్యం ఉంటే కేటీఆర్ నువ్వు కలెక్టరేట్ల ముట్టడికి నువ్వు విధ్వంసం డైరెక్ట్ చేయి, అద్దాలు నువ్వు బలగొట్టు, అధికారుల కాడికి వచ్చి మన కలెక్టర్ మీద ఉసిగొల్పి తెర వెనుక నుంచి కోట్ల రూపాయలు వెదజల్లి కలెక్టర్ని చంపించడానికి జరిగినటువంటి ప్రయత్నంలో ఏదో నరేందర్ రెడ్డి ఇరుక్కుండు. కానీ నువ్వు రాబోయే రోజుల్లో వందల వేల కోట్లు దోచుకున్నావు కాబట్టే ఏ రకమైన గాయ గాయ చేయాలి డిసెంబర్ ఏడు దాకా మరి నా అరెస్టు జరగొద్దు, నేను ఏదైతే ఫార్ములా రేస్ అని చెప్పేసి వందల కోట్లు అప్పనంగా దోచిపెట్టినావు, నీ దోపిడీకి మొత్తం కూడా బయటపడుతుంది. మరి నువ్వు బీజేపీ వాళ్ళ దగ్గర పోయి కాళ్ళు పట్టుకొని గవర్నర్ దగ్గర నీ ఫైల్ ఉంటే నీ అరెస్టు కాకుండా బీజేపీతో అంటగాకిన సంగతి కూడా తెలంగాణ సమాజం గుర్తించాలి. ఇన్ని చేసుకుంటూ రాష్ట్రాన్ని నాశనం చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క లక్ష్యాలని, ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క సంక్షేమాన్ని నువ్వు దెబ్బతీయడానికి కుట్రపూరితమైనటువంటి రాజకీయాలని తెలంగాణలో ఇవాళ నువ్వు తీసుకున్న సంగతి నేను గుర్తుకు చేస్తున్నా. అటువంటి వాటిని నేను ఈ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, డీజీపీ గారికి, జిల్లాలో ఉన్న ఎస్పీలకు విజ్ఞప్తి చేస్తున్నా, అన్ని కలెక్టరేట్లని మీరు ఖచ్చితంగా ఈ పోలీస్ యంత్రాంగంతో అమాయకులైనటువంటి నిరుపేదలైనటువంటి వాళ్ళ పల్లకిలు మోస్తూ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మా బిడ్డలు మీరు బలిదానం కావద్దండి, ఉద్యమాల్లో జైల్లోకి పోవద్దండి. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈనాటి వరకు యాభై ఐదు వేల ఉద్యోగాలని నింపి మీ జీవితాల్లో వెలుగు తీసుకురావడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రజాపాలన ముందుకు పోతా ఉంది. ఎక్కడ ఖాళీలున్నా గతంలో చెప్పడం జరిగింది, ఈ ప్రభుత్వం పూర్తయ్యే వరకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినాం, ఖచ్చితంగా ఇస్తాం, మా మీద విశ్వాసం నమ్మకం పెట్టుకోమని కూడా రేవంత్ రెడ్డి గారు పిలుపునిచ్చిండ్రు. దానికి కంకణబద్దులై ఉండమని కూడా ఈ సందర్భంగా తెలంగాణ సమాజానికి, ప్రజలకు పిలుపునిస్తున్నా. వారి మాటలతోటి, వారి గాఢలతోటి మీరు మోసపోయి ఉద్యమాలలో మీ జీవితాలని, విలువైనటువంటి మీ యొక్క ప్రాణాలని ఎటువంటి వాటి కూడా తొందరపడొద్దని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మా పాలన ఇప్పటికే ఏడాది పూర్తయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. ఈ నాలుగు సంవత్సరాల తర్వాత మీరు ఏ శిక్ష వేసినా మేము సిద్ధం. మేము మంచి పనులు చేస్తే ప్రజలకు, రైతులకు, మహిళలకు, దళితులకు, అట్టడుగు వర్గాలకు, నిరుద్యోగులకు మంచి చేస్తా అంటే మా కోటేయండి, లేకపోతే ప్రజాకోర్టులో మాకు శిక్ష వేయమని కూడా ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. కానీ రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి దోపిడీదారులు, కుట్రదారులు, కుతంత్రవాదులు వీళ్ళందరూ ఇవాళ తెలంగాణలో అలజడి సృష్టించి ఈ తెలంగాణలో హింస ప్రజ్వరిల్లే విధంగా కాల్పులు జరగాలని మీరు కోరుకుంటుర్రు కేటీఆర్. నువ్వు ముందు నిలబడు, అప్పుడు తెలుస్తుంది. కానీ అమాయకులైనటువంటి పేద మధ్యతరగతి యూనివర్సిటీలోకి వచ్చినటువంటి రికార్డు తేడొక్కాడని మా పేద వర్గాలు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ బిడ్డల్ని బలి చేసి నీ రాజ్యాధికార సీటు కోసం నువ్వు చేసిన దొంగతనం బయటపడకుండా, నీ దోపిడీ బయటపడకుండా ఇప్పటికే నీ చెల్లె పట్ట పగలు నిట్ట నిలువున లిక్కర్ స్కాములో ఇరికి మరి ఆ రోజు బీజేపీ తోటి అదేవిధంగా అమిత్ షాకు కప్పం కట్టి బెయిల్ తెచ్చుకున్నారు. మళ్ళా నువ్వు అదే ప్రయత్నాలు జరుగుతూ ఉంది. కాబట్టి ఇవాళ నీ ఖజానాలో సుమారు ఎంత ఉందా కేసీఆర్? దాదాపు నీ కోశాగారంలో పద్నాలుగు వందల కోట్లు, అది లీగల్ మనీ. ఎట్లా దోచుకున్నది కూడా నువ్వు నీ యొక్క ట్రస్ట్లో వేయించుకున్నావు. ఇల్లీగల్గా దాదాపు రెండు లక్షల కోట్లు దోచుకున్నావు. ఏ రోజైనా ఏ విద్యార్థికైనా ఏ ఉద్యమకారునికైనా ఒక పది లక్షలు ఇచ్చినావు రాబాయి నువ్వు కేటీఆర్? ఇవాళ లెస్స మాట్లాడుతున్నావు పొంకనాలు, రేవంత్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. నీకంత బలుపా, అహంకారమా? దేనికంటున్నా? తెలంగాణ వచ్చిన తర్వాత అనేక మందికి పదవులు ఇచ్చిండు మా యొక్క రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలనలో. బీసీ ఎస్సీ ఎస్టీలకు సమభాగం ఇచ్చిండు. ఒక రాజ్యసభ వచ్చింది, ఒక ఎమ్మెల్సీ వచ్చింది, పదవులలో ఉద్యమకారులకు అవకాశం ఇచ్చారు. అదేవిధంగా తెలంగాణ జయ జయ సంబంధించినటువంటి గీతం ఏదైతే అందెశ్రీ లాంటి మహోన్నతమైన వ్యక్తి యొక్క గీతాన్ని, ఓ దళితుడు రచించినటువంటి గీతాన్ని తెలంగాణ గేయంగా మార్చి మరి ఈ జాతులన్నింటినీ కూడా అంతరాలు దూరిపోయేసేటువంటి ప్రయత్నం మేం చేస్తుంటే, ఓ బీసీ కులగణం ద్వారా సమాజంలో ఉండేటువంటి యాభై ఐదు శాతం ఉన్నటువంటి వాళ్ళ కోసం ఓ బీసీ కమిషన్ వేసి మరి అలా రాష్ట్రంలో ఉండబడే బీసీ ఎస్సీ ఎస్టీ కులాలకు అంత సమానమైనటువంటి సమపంపిణీ జరగాలని మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతుంటే నువ్వు చేసింది ఏందని అడుగుతున్నా. నీ అరాచకం తప్ప, నీ ఆటవిక పాలన తప్ప, ధరల పేరుతో దోపిడీ తప్ప, కుంభకోణాలు తప్ప, దోసుకోవడం తప్ప, ఫామ్ హౌస్లో వండుకోవడం తప్ప నువ్వు చేసింది ఏమీ లేదు కేటీఆర్. ఇవాళ సన్నాయి నొక్కులు నొక్కుతున్నావు, మాటలు చాలా గొప్పగా మాట్లాడుతున్నావు, ముఖ్యమంత్రి అనేటువంటి గౌరవం లేకుండా చిల్లర మల్లర మాటలు మాట్లాడుతున్నావు. అసలు దోపిడీదారులకు తయారు చేసిన ముఠాకు నాయకుడు నువ్వు. ఈ రాష్ట్రంలో నువ్వు కలలు కంటున్నావు, రాబోయే రోజుల్లో తప్పకుండా ముఖ్యమంత్రి అవుతాని. సంక్షేమం గురించి ప్రశ్నలు అడుగు, ఉద్యోగాల గురించి ప్రశ్నలు అడిగితే తప్పకుండా సమాధానం చెప్తాం. లేదా ఈ రాష్ట్రంలో అమలవుతున్నటువంటి పథకాల మీద చర్చకు రా, నీ కాలంలో ఎంత అయింది, మా పది నెలల కాలంలో ఎంతైందో మేము సమాధానం చెప్తాం. అంతేగాని హింస ప్రజ్వరిల్లాలని, రాష్ట్రంలో కాల్పులు జరగాలని, ఎక్కడికక్కడ కలెక్టరేట్లు దహనం చేయమని, సంక్షేమ భవనాన్ని ముట్టడించమని, సంక్షేమ భవనం పగలగొట్టమని, కిరోసిన్ పోసి తగలబెట్టమని నీలా రెచ్చగొట్టేటువంటి దుర్మార్గ రాజకీయాలని తెలంగాణ ప్రజలు దూరం ఉండమని కూడా విజ్ఞప్తి చేస్తూ, దీన్ని మొత్తం కూడా ప్రభుత్వం అబ్జర్వ్ చేయమని మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తూ, గౌరవనీయులైన డీజీపీ గారికి, ముఖ్యమంత్రి గారికి దీన్ని కట్టడి చేసి ఈ కుట్రదారునైనటువంటి కేటీఆర్ని కూడా అరెస్టు చేయమని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి చివరాఖరిగా నేను ఒక్క మాట మనవి చేస్తున్నా.
ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంపన్న జాతులకు న్యాయం జరిగింది. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, అగ్రకుల పేదలకు సంక్షేమ పథకాలు ఇంటింటా వస్తా ఉన్నాయి. రానటువంటి వాళ్ళకు కూడా రాబోయే రోజుల్లో మీరేదైతే ఆశించి, మీరేదైతే మా మీద విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి అప్పచెప్పినరో దాన్ని తూచా తప్పకుండా అమలు చేసి మీ మన్ననలు పొందుతామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ సోదరులు చరణ్ కౌశిక్ గారు రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి.
ఈరోజే కేటీఆర్ గారు ట్వీట్ చేసిండు ఇలాగనే, నరేంద్ర మోడీ గారు కాంగ్రెస్ ప్రభుత్వం కలిసి తెలంగాణ రాష్ట్రంలో కలిసి పనిచేస్తా ఉన్నారు, మీరు భవిష్యత్తులో కూడా కలిసి పనిచేయండి అని చెప్పేసి కేటీఆర్ గారు ఈరోజు ట్వీట్ చేయడం జరిగింది. ప్రధానంగా భారతీయ జనతా పార్టీ అయినా భారత రాష్ట్ర సమితి భాజపా రాష్ట్ర సమితిగా మారి తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్ పోయినప్పుడే చాలా స్పష్టంగా కేటీఆర్ గారు చెప్పిండు, మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ కూటమి గెలవాలని చెప్పేసి అక్కడ కాంగ్రెస్ కూటమి ఓడించామని చెప్పేసి కేటీఆర్ గారు ఆదిలాబాద్లో మాట్లాడిండు. అదేవిధంగా కేటీఆర్ గారు అయితే హైదరాబాద్లో మహారాష్ట్రలో కాంగ్రెస్ కూటమి గెలవద్దని చెప్పేసి కేటీఆర్ ఇక్కడ హరీష్ రావు గారు మాట్లాడారు. ప్రధానంగా భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ గత పది సంవత్సరాల కాలంలో ఎమ్మెల్యే ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ సహకరించింది. మొన్న లోక్సభ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ సహకరించింది కాబట్టి ముప్పై ఏడు శాతం ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఓటు బ్యాంకు అనామతు పదహారు శాతాన్ని పడిపోయి దాదాపు తొమ్మిది స్థానాల్లో డిపాజిట్ పోయిన పరిస్థితి. అదే కాకుండా కంటోన్మెంట్ ఎలక్షన్ జరిగితే కూడా భారతీయ జనతా పార్టీ గెలుపు కోసం బీఆర్ఎస్ పార్టీ పనిచేసింది కాబట్టి అక్కడ బీఆర్ఎస్ పార్టీ థర్డ్ ప్లేస్ పోయి కాంగ్రెస్ పార్టీ గెలిచిన సందర్భం. కాబట్టి గత పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీ అన్ని అన్ని బిల్లులకు మద్దతు ఇస్తూ గతంలో తొమ్మిది సంవత్సరాల కాలం పాటు బీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీ తెచ్చిన అన్ని బిల్లులకు మద్దతు ఇచ్చింది కూడా బీఆర్ఎస్ పార్టీ. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో అనునిత్యం కాంగ్రెస్ పార్టీ గతంలో బీఆర్ఎస్ పార్టీ మీద పోరాటం చేసింది. అదే కాకుండా తెలంగాణ జరుగుతున్న అన్యాయం మీద కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారిని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రశ్నిస్తూనే ఉన్నది. తెలంగాణకు యాభై తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు కేంద్రం బడ్జెట్ ప్రవేశపెట్టి తెలంగాణకు తీవ్ర అన్యాయం చేస్తే కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ ప్రశ్నించింది. బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నించకుండా కేఆర్ సురేష్ రెడ్డి గారు ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలో పార్టీ ఫిరాయింపుల గురించి రాజ్యసభలో చర్చ జరగాలని చెప్పేసి కేఆర్ సురేష్ రెడ్డి గారు మాట్లాడుతుంటే చాలా స్పష్టంగా తెలంగాణ ప్రయోజనాల కన్నా ముఖ్యం బీఆర్ఎస్ పార్టీకి ఓన్లీ వాళ్ళ పార్టీ ప్రయాణం గురించి మాట్లాడే సందర్భం, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రయాణాలు ముఖ్యం అని చెప్పేసి భావిస్తా ఉంది. అదే కాకుండా తెలంగాణ నుంచి కేంద్రం ఒక రూపాయి ఇస్తే తెలంగాణకు నలభై రెండు పైసలు మాత్రమే ఇస్తున్న కేంద్రాన్ని ఇంకా మా పైసలే నలభై ఎనిమిది పైసలు ఎప్పుడు ఇస్తారో చెప్పండి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎప్పటికప్పుడు భారతీయ జనతా పార్టీ మీద పోరాటం చేస్తుంది కూడా కాంగ్రెస్ పార్టీ. కానీ బీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీలో లోకవైకార ఒప్పందం కుదుర్చుకొని తెలంగాణకు భారతీయ జనతా పార్టీ తీవ్ర అన్యాయం చేస్తా ఉన్నా కేటీఆర్ గారు మాట్లాడరు, హరీష్ రావు గారు మాట్లాడరు, రాజ్యసభలో కేఆర్ సురేష్ రెడ్డి గారు మాట్లాడరు, కేసీఆర్ గారు ఏమో ఫామ్ హౌస్ లో రెస్ట్ తీసుకుంటూ తెలంగాణకు తీవ్ర అన్యాయం కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉన్నా కూడా మాట్లాడకుండా మౌనం వహిస్తుంది బీఆర్ఎస్ పార్టీ. వీళ్ళిద్దరి మధ్యనే లోపాయికారిక ఒప్పందం కుదుర్చుకొని తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వాన్ని బలహీనపరిచే ప్రయత్నం కేటీఆర్ గారు అదేవిధంగా భారతీయ జనతా పార్టీ చేస్తా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు రైతు సంక్షేమం కోసం యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. అదే కాకుండా నిరుద్యోగులకు సంబంధించి యాభై వేల ఉద్యోగాలు ఇచ్చింది. అదే కాకుండా మహిళలకు సంబంధించి ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలనే ఒక సదుద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఏ విషయమైనా చర్చ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ లోపాయికారిక ఒప్పందం కుదుర్చుకొని తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం చేస్తున్న మంచి విషయాలను ఓరలేక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం కేటీఆర్ గారు చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఎంత దూరంలో ఉందో కాంగ్రెస్ పార్టీకి భారతీయ జనతా పార్టీ కూడా అంతే దూరంలో ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ లోపాయికారిక ఒప్పందం కుదుర్చుకొని భారత రాష్ట్ర సమితి కాదు బాజాప్తా రాష్ట్ర సమితిగా మారి తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం కేటీఆర్ గారు మానుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.